బిగ్ బాస్ షోలోకి కొరియోగ్రాఫర్ శష్టి వర్మ రావడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళన కార్యక్రమం చేపట్టారు NSUI. మార్కెట్ సెంటర్ లో బిగ్ బాస్ షో టీవీ ధ్వంసం పోస్టర్ ని దహనం చేశారు ఎన్ఎస్యుఐ నేతలు, విద్యార్థులు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూలను బాస్టర్డ్ అంటూ దూషించిన కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మను బిగ్ బాస్ సీజన్ 9 షో నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం మాట్లాడుతూ, మేము బిగ్ బాస్ షోకి వ్యతిరేకం కాదు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణ త్యాగాలు చేసిన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ మహనీయులను బాస్టర్స్ అంటూ శష్టి వర్మ విమర్శించింది. షష్ఠి వర్మపై 90 రోజుల క్రితం స్థానిక నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు ఇంతవరకు షష్ఠి వర్మపై ఏమాత్రం చర్యలు తీసుకోలేదని ఆరోపించారు.
Down BGM, down, down Bigg Boss, down, down Bigg Boss, down, down, down Big down Shashti Varma. Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji. ఖబర్దార్, ఖబర్దార్, షష్ఠి వర్మ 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 ఖబర్దార్.
మీడియా పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. శష్టి వర్మ అనేటటువంటి లేడీ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. తను ఒక 2 నెలల క్రితం మహాత్మా గాంధీ గారి గురించి, జవహర్లాల్ నెహ్రూ గారి గురించి అసభ్యకరంగా వాళ్లతో పాటు వాళ్ళని కన్నటువంటి తల్లులను కూడా అసభ్యకరంగా తిట్టినటువంటి శష్టి వర్మ గుంటూరు జిల్లాలో, గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున, గుంటూరు నగరంలోతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ జిల్లాల్లో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో శష్టి వర్మ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన ప్రతి ఒక్కరు కూడా ఖండించడం జరిగింది. దానిపైన గుంటూరు జిల్లాలో, నగరంలో పెద్ద ఎత్తున పోరాటం భాగంగా గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో శష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది పోలీస్ అధికారులు ఇంట్రాగేషన్ చేస్తామన్నారు. ఇప్పుడు వరకు దానిపైన ఎటువంటి చర్యలు లేదు. ఒక నోటీస్ ఇవ్వాల, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొని వచ్చినటువంటి మహాయోధులు, అలాంటి సమరయోధులను అసభ్యకరంగా మాట్లాడినప్పటికి కూడా 90 రోజులు పైబడి అయినప్పటికి కూడా ఇప్పుడు వరకు శష్టి వర్మ కొరియోగ్రాఫర్ పైన ఎటువంటి చర్యలు లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వ కార్యాలయాల్లో చూస్తే మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంటుంది, మహాత్మా గాంధీ గారి జయంతికి దండేస్తారు, మహాత్మా గాంధీ గారి వర్ధంతికి దండేస్తారు. ఏదైనా అకేషన్ వస్తే ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో పోస్టులు చేయడమే తప్ప మహాత్మా గాంధీ గారిని అసభ్యకరంగా మాట్లాడితే డైరెక్ట్గా మాలాంటి విద్యార్థి నాయకులు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోలేదో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అది పక్కన పెడితే రీసెంట్గా వచ్చినటువంటి బిగ్ బాస్ 9 అనేటటువంటి సీజన్లో అనేకమైనటువంటి కంటెస్టెంట్లను బిగ్ బాస్ హౌస్లోకి పంపించడం జరిగింది. మంచిదే, మేము ఏ రోజు కూడా బిగ్ బాస్ హౌస్ని వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలా. అది వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం, ప్రజల ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు బిగ్ బాస్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెడతా ఉన్నారు. మేము దాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. దానిపైన మాకు ఎటువంటి వ్యతిరేకం లేదు. అది ఇష్టమైతే పబ్లిక్ చూస్తారు, కష్టమైతే చూడడం మానేస్తారు. అలాంటి దాంట్లో స్టార్ మా అనేటటువంటి ఒక ఛానల్లో, కోట్లాది మంది ప్రజలు వీక్షించేటటువంటి ఒక ఛానల్లో ఒక స్టార్ హీరో నాగార్జున గారు యాంకర్గా, హోస్ట్గా ఉంటూ అనేకమైనటువంటి సెలబ్రిటీల్ని బిగ్ బాస్ హౌస్లో లోపలికి పంపించే ప్రయత్నంలో మహాత్మా గాంధీ గారి పైన, జవహర్లాల్ నెహ్రూ గారి పైన, వాళ్ళ తల్లులను కూడా అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తిని మీరు ఏ విధంగా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకుంటారో నాగార్జున గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము సూటిగా అడుగుతా ఉన్నాం, నాగార్జున గారు మహాత్మా గాంధీ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారికి వ్యతిరేకమా? ఈ భారతదేశం కోసం స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి సమరయోధులకు స్టార్ మా వ్యతిరేకమా? మీరు సమాధానం చెప్పాలి. ఏ విధంగా మీరు శష్టి వర్మ అనేటటువంటి చీడ పురుగును మీరు బిగ్ బాస్ హౌస్లో తీసుకుంటారో మీరు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈరోజు గుంటూరు నగరంలో గుంటూరు జిల్లా ఎన్ఎస్ఏ బృందం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బిగ్ బాస్కి వ్యతిరేకంగా బిగ్ బాస్ టీవీని పగలగొడుతూ, అదేవిధంగా బిగ్ బాస్ ఏదైతే లోగో ఉంటుందో ఆ లోగోను మేము దానం చేయడం జరిగింది. ఇది దానంతో లేకపోతే టీవీలు పగలతోవడం కాదు. మీరు దీనిపైన స్పందించకపోతే, దీనిపైన మాట్లాడకపోతే, దీనిపైన చర్యలు తీసుకోకపోతే, షష్ఠి వర్మను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించకపోతే మేము బిగ్ బాస్ హౌస్ అన్నపూర్ణ స్టూడియోని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు భారతదేశ స్వతంత్ర సమరయోధుల వైపు ఉన్నారా, లేకపోతే భారతదేశ స్వతంత్ర సమరయోధులను అసభ్యకరంగా మాట్లాడినటువంటి షష్ఠి వర్మ మీద, షష్ఠి వర్మ పక్కనున్నారు నాగార్జున గారు, అదేవిధంగా బిగ్ బాస్ సంస్థ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. ఈరోజు దీంతోనే ఊరుకునే ప్రసక్తే ఉండదు. స్టార్ మాకి కూడా, బిగ్ బాస్ హౌస్ సంస్థకు కూడా, యాంకర్గా ఉన్నటువంటి స్టార్ హీరో నాగార్జున గారికి కూడా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇది కేవలం ఆందోళనతో కుదిరేటటువంటి పరిస్థితి కాదు. పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి కూడా గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ, ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యుఐ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.